మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి, దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ ఐదు ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ ఐదు ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే ఐదు సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి ఐదు ముఖి రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి 1 మార్చ్ నుంచి 15th March వరకు సమయం ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము. అందులో ముఖ్యమైనది ఏంటంటే ఫైనాన్షియల్ కండిషన్. ఎందుకంటే ఈ సమయం లోపల ప్రతి ఒక్క వ్యక్తి ఇబ్బంది పడేది, బాధపడేది డబ్బు వల్లనే, ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్లనే. కాబట్టి ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉందో చూసుకుందాం. అలాగే అదే రకంగా మీ జాతకంలో దశ అంతర్దశ కనుక సరిగ్గా ఉన్నట్లయితే, గోచర గ్రహస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉన్నా పర్వాలేదు, అంత భయపడే అవసరం అయితే లేదు. జాతకంలోని గ్రహస్థితి సరిగ్గా లేదు, గోచరంలో కూడా సరిగ్గా లేకపోతే కాస్త ఇబ్బంది, కాస్త ఒత్తిడి తప్పకుండా ఉండి తీరుతుంది. ఇక చూసుకుందాం రాశి ఫలాలు మీకోసం ఎలా ఉన్నాయి. చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ధనస్థానం లోపల శని, అదే రకంగా రవి, అదే రకంగా బుధుడు ఉండబోతున్నాడు. 7th March వరకు ఉండబోతున్నాడు. దాని తర్వాత బుధుడు పరాక్రమ స్థానం లోపల నీచ రాశి మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. అంటే భాగ్యాధిపతి నీచ రాశిలో వెళ్ళిన తర్వాత కాస్త కొన్ని అనుకున్న పనులు తప్పకుండా అవుతాయి. తోడుగా రాహు ఉండడం వల్ల, భాగ్యస్థానం లోపల కేతు ఉండడం వల్ల కొన్ని అనుకోని సంఘటనలు మీ జీవితం లోపల జరుగుతాయి. అనుకోని సంఘటనలు మీ జీవితం లోపల జరుగుతాయి. ఎప్పుడంటే 7th March తర్వాత మీ లైఫ్ లోపల కొన్ని పరివర్తనలు కాబోతున్నాయి. ఈ పరివర్తనలు ప్లస్ మైనస్ అంటే కాస్త కొన్ని విషయాల లోపల మైనస్ అని చెప్పుకోవాలి. ప్రత్యేకంగా ఏంటంటే ఇది మీ చతుర్థ స్థానం నుంచి ద్వాదశ స్థానం కాబట్టి కాస్త ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా ఇది మాట ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఎక్కువ వర్తించుద్ది. ఆడవాళ్ళకి ఎక్కువ వర్తించుద్ది ఈ పాయింట్. అంటే మీ మదర్ కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, వాళ్ళ హెల్త్ పరంగా వాళ్ళ వల్ల మీరు కొన్ని అప్సెట్స్ అయ్యే అవకాశం ఉండబోతుంది. ఇక్కడ అత్తగారి నుంచి కనుక చూసుకున్నట్లయితే అత్తగారి నుంచి పర్వాలేదు, మరి అంత దిగులు పడే అవసరం లేదు. మీ సంతాన ఆరోగ్యం సరిగ్గా ఉండదు, మీ పిల్లల ఆరోగ్యం అంతా సరిగ్గా ఉండదు. మకర రాశి వారు ఎవరైనా కావచ్చు, పిల్లల ఆరోగ్యం సరిగ్గా ఉండదు. అని ఇంకో పాయింట్ ఇక్కడ తెలుసుకోవడం మీరు ఒక విషయం ప్రయత్నించండి. మీ రాశి లోపలనే కుజుడు ఉన్నాడు, కుజునితో పాటు శుక్రుడు ఉన్నాడు. అంటే ఒక విషయం ఏంటంటే లాభాధిపతి అదే రకంగా మీ పంచమాధిపతి రాశి లోపల ఉండడం ఇది ఒక మంచి విషయం, నేను కాదనట్లేదు. కానీ దీంతో పాటు కొన్ని కొన్ని సంఘటనలు కూడా జరుగుతాయి మీ లైఫ్ లోపల. అనుకున్న పని సక్రమంగా పూర్తి చేయడానికి మీరు చాలా ప్రయత్నించుతున్నారు. ఆ ప్రయత్నం లోపల కొన్ని కొన్నిసార్లు మీకు ఏదైనా ఇంజురీ కావచ్చు, ఏదైనా ప్రాబ్లం కావచ్చు ఎదురవుతున్నాయి. కానీ దాన్ని తట్టుకొని అవతల పక్కన మీరు వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఏదైతే ఉందో ఆ ప్రయత్నం లోపల మీరు మంచిగానే ఉండి తీరుతారు అని చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఇదే ఫలితం మీకు తప్పకుండా లాస్ట్కి తప్పకుండా దక్కి తీరుద్ది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మకర రాశి వారు డబ్బు ఎక్కడైనా మీద ఆగిపోయినట్లయితే, ఎక్కడైనా మీకు డబ్బు ఇవ్వాల్సిన ఎవరైనా ఉన్నట్లయితే మీరు 10th March తర్వాత కనుక ప్రబలంగా ప్రయత్నించినట్లయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మీకు అనిపించవచ్చు మార్చ్ ఎండింగ్ లోపల ఎవరైనా డబ్బు ఇస్తారా అని మీకు అనిపించవచ్చు. ఆఫ్కోర్స్ మీరు అనుకున్న మాట నిజమే, కానీ ఇదే సమయం లోపల మీరు ఒక విషయం తెలుసుకోండి. ప్రయత్నం, సంకల్ప బలం కనుక గట్టిగా ఉన్నట్లయితే మనకి ఏ విధంగా ఎక్కడి నుంచి కూడా డబ్బు వచ్చి తీరుద్ది. మనం గోచరం అంటే బాహ్య ప్రపంచం లోపల డేట్స్ గురించి ఆలోచించకన్నా మన ఆంతరికం లోపల ఉన్న శక్తి గురించి కనుక మనం పరిశీలించినట్లయితే మన డబ్బు ఎక్కడ కూడా రాగలుగుతుంది. ఎందుకంటే ప్రస్తుత సమయకాలం లోపల మకర రాశి వారికి సంకల్ప శక్తి చాలా ప్రబలంగా కనబడుతుంది. సంకల్ప శక్తి ప్రబలంగా ఉంది. కానీ ధనస్థానం లోపల, కుటుంబ స్థానం లోపల శని అదే రకంగా రవి సంబంధం ఉండడం వల్ల కాస్త ఫ్యామిలీ లోపల చిన్న చిన్న డిస్టర్బెన్స్, చిన్న చిన్న గొడవలు, నచ్చలేని విషయాలు ఎక్కువ జరగడం వల్ల కాస్త కోపం ఎక్కువ పెరుగుద్ది. కానీ ఆ కోపం ఎవరిపైన చూపించాలి అది కూడా సరిగ్గా అర్థం అవ్వలేని స్థితి లోపల మకర రాశి వారైతే ఉన్నారు. కుజుని చతుర్థ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల కాస్త ఏంటంటే మీరు ఇదే సమయకాలం లోపల ఎవరికి ఆలోచించకుండా అస్సలు హామీ ఇవ్వకండి. ఎందుకలా అంటే మీ ధనస్థానం గోచరం లోపల పాపకర్తరి యోగంలో ఉంది. దాంతో రాశి లోపల కుజుడు ఉచ్చ రాశిలో ఉండడం వల్ల ఎనర్జీ చాలా ఉంది, చాలా ఎనర్జీ, చాలా ఎనర్జీ, చాలా కోపం కూడా ఉంది. కానీ అదే ఎనర్జీ సరైన చోటు కనుక మీరు ఫ్లో చేసినట్లయితే, సరైన చోటు కనుక మీరు దాన్ని వాడినట్లయితే తప్పకుండా ఈ ఎనర్జీ మీకు మంచి ఫలితం కూడా ఇచ్చి తీరుద్ది. ఆధ్యాత్మిక క్షేత్రాలు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. అంటే ఇదే సమయం లోపల కొన్ని కొత్త కొత్త విషయాలు నేర్చుకోబోతున్నారు, కొత్త కొత్త విషయాలు చేయబోతున్నారు. ఎందుకలా అంటే రాహు బుధుని సంబంధం ఎప్పుడైతే భాగ్యస్థానంతో పడుతుందో, భాగ్యస్థానంలో కేతు సంబంధం ఉందో, ఇది కొన్ని కొత్త కొత్త పరీక్షలు అయితే రాబోయే రోజుల్లో మీ లైఫ్ లోపల జరగబోతున్నాయి. ఇక ప్రేమ జీవితం కనుక చూసుకున్నైతే ప్రేమ జీవితం పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది. గతంలో ఏదైనా మీ ప్రాబ్లం కనుక వచ్చినట్టయితే మీ లైఫ్, ప్రేమ లైఫ్, లవ్ లైఫ్ లోపల ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి కొన్ని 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 అంటే ఆపర్చునిటీస్ కనబడుతున్నాయి, మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక్కడ హ్యాండిల్ ఏంటంటే మీ చేతిలో ఉంది, మీ పరిస్థితి ఏ విధంగా ఉంది, మీరు ఎలా దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతారు అని. ఎడ్యుకేషన్ పర్పస్ కనుక చూసుకుంటే విద్యార్థులు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి బాగుండబోతుంది. ఎడ్యుకేషన్ లోపల విద్యార్థులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు బాగుండబోతుంది. కసితో చదువుకునే వ్యక్తులు, కసితో చదువు అంటే నేను తప్పకుండా మంచి మార్కులు కొట్టాలని ఎవరైతే విద్యార్థులు చాలా ప్రయత్నిస్తున్నారో వాళ్ళు తప్పకుండా మీరు అనుకునే రిజల్ట్ పొందే అవకాశం అయితే ప్రబలంగా ఉంది. మరి అబద్ధం కాకుండా నిజం ఏంటంటే ప్రబలంగా ఉంది. మీరు మాట్లాడే విధానం, మీరు చేసే స్టడీ పద్ధతి ఏదైతే ఉందో దాన్ని అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. తప్పకుండా మీకు మంచి మార్కులు వచ్చి తీరుతాయి. ఇక ఒక పాయింట్ ఏంటంటే, దాంపత్య జీవితం కనుక చూసుకుంటే దాంపత్య జీవితం లోపల అంత అనుకూలంగా సమయం లేదు. కాస్త మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ పట్ల ఏదో ఒక చిన్న చిన్న విషయాలు గొడవలు తప్పకుండా అవుతుంటాయి. డైలీ కాకపోయినా 2 డేస్కి ఒకసారి తప్పకుండా అవుతుంటాయి. కానీ మళ్ళీ తర్వాత నార్మల్గా అవుతారు. ఇంకా ఈ పాయింట్ వదిలేయండి. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అని రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ బాగానే ఉండబోతుంది. కాస్త నిరుత్సాహ పొందే కన్నా ఉత్సాహంతో ముందుకెళ్ళి పని చేయండి, తప్పకుండా మంచిగా జరుగుద్ది. ఎందుకంటే రాజకీయ క్షేత్రం ఎలాంటిదంటే, ఇది మనము బాగున్నప్పుడు అందరు మనం చాలా బాగా చూస్తారు. మనం బాగాలేనప్పుడు మనం చేసే చిన్న మంచిని కూడా వాళ్ళు ఎప్పుడు గమనించరు. ఇది ప్రజలు స్వభావం ఆ రకంగా ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ నిరుత్సాహ పొందే అవకాశం లేదు. ఉత్సాహంతో ముందుకెళ్ళండి, మంచి జరుగుద్ది. ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకోండి. అలాగే కుదిరినట్లయితే ఏదైనా దేవాలయంకి వెళ్ళి ప్రతి బుధవారం లేకపోతే శనివారం రోజున సేవ చేయండి. శారీరకంగా ఏదైనా సేవ చేయండి, అంటే నూకడము, తూడవడం, ఏదైనా మనతో ఎంత తోచుతో అంత చేయడానికి ప్రయత్నించండి. అని అలాగే పంచముఖి రుద్రాక్ష మెడ లోపల తప్పకుండా ధరించండి. ఎందుకంటే మీకు ఏనాటి శని ప్రభావం ఇంకా టైం ఉంది కాబట్టి పంచముఖి రుద్రాక్ష మెడలు తప్పకుండా ధరించండి. శ్రీమాత్రే నమః.